ఆయనను దాటి నిన్ను పట్టుకోవటం ఎవడి తరము కాదు. ఆయనను దాటి నిన్ను ఏదైనా చేయాలని ఆలోచనలు వ్యర్థమైపోతాయి. స్తోత్రం చెప్పండి గట్టిగా. అందుకే ఈ పని చేయలేక సైతానుగాడు దేవుని దగ్గర ఏడుస్తున్నాడు యోబు విషయంలో. నేను పట్టుకోలేకపోతున్నాను, నాకు చేత కావట్లేదు, ఏదైనా వ్యర్థపరచాలి, ఏదైనా నష్టపరచాలి, నా వల్ల కావట్లేదు, ఎందుకంటే కంచి వేసావుగా. ఈ కంచిని దాటలేడాడు. దేవుడు వేసిన కంచినే దాటేయలేని వాడు మాట్లాడుతున్నాడు. ఆ మాటలు భయపడుతున్నాం మనం. చెప్పేది గట్టిగా చెప్పండి స్తోత్రం. వాడు ఏమన్నాడు తెలుసా? నువ్వు చుట్టూ కంచి వేసావు కదా అన్నాడు. ఈ కంచినే దాటేయలేని వాడు వీడు శక్తిమంతుడా? వీడు బలవంతుడా? అమ్మా చెప్పండి అమ్మా, తలలెత్తే పడుకున్నారేంటే ముసుకేసి? గట్టిగా చెప్పండి, స్తోత్రం చెప్పండి. వాడు ఏమన్నాడు యేసయ్య దగ్గర? ఆయన కలిగిన ఆయనకిని ఆయన కలిగిన సమస్తానికి కంచి వేసావు కదా అన్నాడు. ఈ కంచి దాటలేని వాడు శక్తిమంతుడా? వాడిని చూశాను భయం, వాడు కళ్ళ వస్తే భయం, కాస్త అలికిడైతే రాత్రి భయం. వాడు వచ్చేసాడు, వాడు వచ్చేసాడు, కల్లోకి వచ్చేసాడు, నా పీక పిసికేస్తున్నాడు, నా ఇంట్లోకి వచ్చేసాడు, నాలోకి వచ్చేసాడు, మా కుటుంబంలో కూర్చున్నాడు, దిష్ట వేసుకుని కూర్చున్నాడు. సైతాన్ కంటే భయపడుతున్నావే తల్లి? స్తోత్రం చెప్పండి. వాడు ఎక్కడ శక్తిమంతుడు, బలవంతుడాడు? సిలువ పైన యేసయ్య ఎప్పుడో వాడిని తొక్కి తాట తీశాడు వాడిది. దేవుడికి స్తోత్రం చెప్పండి. తీశాడా లేదా? వాడెక్కడ బలవంతుడు? ఆడు గర్జించు సింహం వలే తిరుగుతున్నాడు అంతే. తిరగనేమో. మనం ఆత్మీయులం కదా, నిండు క్రైస్తవులం కదా, ప్రభుని అనుసరించి నడిచేవారం కదా, మనకెక్కడిది భయం? వాడు ఏం చేయగలడంటే వాడు ఏమీ వాడు వల్ల కంచే దాటలేని వాడు. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, కంచి వేసాడు ప్రభు, ఆ కంచి దగ్గరికి వెళ్ళలేకపోతున్నాడు వాడు. వాడు మాటలు పెద్ద పెద్ద మాటలు, అది చేస్తానో ఇది చేస్తానని నీ కళ్ళల్లో వచ్చి, కళ్ళల్లోకి వచ్చి, దర్శనంగా వచ్చి వాడు ఎన్నో నిన్ను భయపెట్టిస్తుంటే ఆ భయాన్ని గడగడ గడగడ గడగ వణికిపోతున్నావు. ఏం చేస్తాడు? నువ్వు దేవుని బిడ్డవు కదా. ఒక్క మాట అడుగుతున్నానండి, బ్రదర్ వినాలి, సిస్టర్ వినాలి. నువ్వు దేవుని బిడ్డవు కదా. యోబు దేవుడు బిడ్డేనా చెప్పండి? దేవుని కుమారుడేనా? మరి కంచే దాటలేకపోతే నువ్వు దేవుని బిడ్డవైతే నీకు కూడా కంచి ఉంటుందిగా. హలో, నీకు కూడా కంచి ఉంటుందిగా. ఆ కంచిని అప్పుడు దాటలేక వాడు మొత్తుకున్నాడు. మరి నీ చుట్టూ, నీ కుటుంబం చుట్టూ కంచె వేసాడుగా.